హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ఒక ఘటన జరిగింది. ఏందంటే ప్రియుడు ప్రియురాలికి బ్రేకప్ చెప్పిండని ప్రియురాలు ప్రియుడి పైన కక్ష కట్టింది. ఈ కక్షలో ప్రియుణ్ణి జైలుకు పంపించేటువంటి పన్నాగం పన్నినటువంటి ప్రియురాలు. ఈ ప్రియురాలు ఏం చేస్తుందంటే లా చదువుతుంది, అంటే ఎల్ఎల్బి చదువుతుంది. ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ప్రియురాలు. ఈ ప్రియురాలకు అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి, ఎందుకంటే ఎల్ఎల్బి చదువుతుంది కదా. అదే ఆలోచన మీద మొత్తం మీద తనను గంజాయి కేసులో ఇరికిద్దామని ఒక ప్లాన్ వేసిందట ప్రియురాలు. అదే సదరు ప్రియుడితో, అంటే కొత్త ప్రియుడితో కలిసి పాత ప్రియుడిని గంజాయి కేసులో ఇరికియడానికి ఒక ప్లాన్ పన్నాగం పన్నిండ్రు. కానీ ఆ ప్లాన్ ఏమైంది, మొత్తానికి బెడిసి కొట్టింది. మళ్ళా ఏం జరిగిందంటే ఉన్న మొత్తం ఈ పాత ప్రియుడు, కొత్త ప్రియుడు, ప్రియురాలతో కలిసిన వాళ్ళందరూ కలిసి జైలు పాలు కావాల్సి వచ్చింది ఈ గంజాయి కేసులో. ఇక బ్రేకప్ చెప్పాడని ఇక్కడ మనం చూస్తున్నాం కదా, పోలీసుల అదుపులో నిందితులు వీళ్ళే. 1, 2, 3, 4, 5, 6, 7, ఏడుగురు మొత్తం నిందితులు అయిపోయారు వీళ్ళు వాళ్ళే. ఇది జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో జరిగినటువంటి ఘటన. ఇక గంజాయి కేసులో మాజీ ప్రియుడిని ఇరికించేందుకు పథకం పన్నాగం పన్నినటువంటి ప్రియురాలు. ఇక ఈమె లా విద్యార్థి, ఇక ఆమె కూడా అరెస్ట్ అయిపోయింది. తనకు బ్రేకప్ చెప్పాడని మాజీ ప్రియుడిపై కక్ష తీర్చుకునేందుకు తాజా ప్రియుడితో కలిసి వేసినటువంటి పన్నాగం. ఇక బెడిసి కొట్టి ఓ లా విద్యార్థిని కటకటాల పాలైంది. ఇక మాజీ ప్రియుడిని గంజాయి కేసులో ఇరికించేందుకు ప్రయత్నించి అడ్డంగా బుక్ అయినటువంటి సదరు యువతితో పాటు ఆమెకు సహకరించిన మరో 6 యువకులను కూడా జూబ్లీహిల్స్ పోలీసులు మంగళవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇక వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక రహమత్ నగర్కు చెందినటువంటి గుండ్రపల్లి అదోక్షజ అలియాస్ రింకీకి అలియాస్ రీనా 26 సంవత్సరాలు ఉంటుంది. ఇక కూకట్పల్లిలోని అనంత లా కాలేజీలో ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఇక 2 ఏళ్ల క్రితం సరూర్ నగర్కు చెందినటువంటి కాశగోని శ్రావణ్ అయినటువంటి వ్యక్తి 30 సంవత్సరాలు ఉంటాడు. తను ప్రేమించింది. వారి మధ్య మనస్పర్ధాలు రావడంతో 4 నెలల క్రితం విడిపోయారు. ఇక బ్రేకప్ అయినటువంటి తర్వాత తనను తిరుగుబోతు అని ఆ పబ్లల్లో ఇక బాయ్ ఫ్రెండ్స్తో ఏం ఎంజాయ్ చేస్తుందని, డ్రగ్స్ తీసుకుంటుందని శ్రావణ్ ప్రచారం చేస్తున్నాడని అతడిపై కక్ష తీర్చుకోవడానికి నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో గడ్డి అన్నారం ప్రాంతానికి చెందినటువంటి తాజా ప్రియుడు దీపక్ మోహన్తో కలిసి పథకం వేసింది. 10 రోజులుగా ఎన్డీపీఎస్ యాక్ట్పై పోలీసులు ఉక్కుపాదం మోపుతుండటాన్ని గుర్తించిన ఆమె శ్రావణ్ కారులో గంజాయి ప్యాకెట్లు పెట్టి అతడిని ఇరికించాలని ప్లాన్ వేసింది. ఇందులో భాగంగా 14,000 ఇక దీపక్కు గూగుల్ పే చేసింది. దీపక్ తన స్నేహితుడు యశ్వంత్ సాయికి 3500 రూపాయలు ఇచ్చి ధూల్పేటకు వెళ్ళి గంజాయి తీసుకురావాల్సిందిగా చెప్పడంతో సోమవారం తనకు 8 గంజాయి ప్యాకెట్లు కొనుక్కొచ్చాడు. ఇక రింక్, దీపక్, యశ్వంత్ సాయి, దీక్షిత్ రెడ్డి, ఇక ప్రణీత్, గోపి, సూర్యతేజ, మహేందర్ యాదవ్, ఇక తదితరులు అందరు కలిసి ప్లాన్ ప్రకారం శ్రావణ్కు ఫోన్ చేసి కృష్ణకాంత్ పార్కు వద్దకు రావాలని, ఇక విడిపోయినటువంటి రింకీని నిన్ను మళ్ళీ కలుపుతామని నమ్మించారు. ఇక శ్రావణ్ కారులో అక్కడికి రాగా వెనుక ప్రణీత్, సూర్యతేజ కూర్చోగా ఇక ముందు సీట్లో శ్రావణ్ పక్కన దీక్షిత్ కూర్చున్నారు. ఇక దీపక్, అధోక్షజ ఇద్దరు బైక్ పై జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లోని అమ్నేషియా సబ్కు వచ్చారు. ఇక కారులో వస్తున్నప్పుడే పథకం ప్రకారం ఇక ప్రణీత్, సూర్యతేజ తమ జేబుల్లో ఉన్నటువంటి గంజాయి ప్యాకెట్లను శ్రావణ్ సీట్ కింద పెట్టారు. ఇక అమ్నేషియా పబ్కు వెళ్ళినటువంటి కొద్దిసేపటికే ఎవరికి వారు ఫోన్లు వచ్చినట్లు నటిస్తూ అక్కడికి నుంచి ఇక జారుకున్నారు. ఒక్కొక్కరికి ఫోన్లు వచ్చినట్టుగా నటిస్తూ ఇక ఆ పబ్ నుండి మొత్తం మీద జారుకున్నారు. ఇక కిందికి వచ్చినటువంటి అధోక్షజ ఇక దంటు పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఇక జూబ్లీ హిల్స్ పోలీసులు పబ్ వద్దకు చేరుకుని తనిఖీలు చేయగా కారు సీట్ల కింద 8 గంజాయి ప్యాకెట్లు దొరికాయి. ఇక శ్రావణ్ను ప్రశ్నించగా తనకేమీ తెలియదని చెప్పాడు. ఇక తీగలాగే డొంక కదిలేనట్లుగా మాజీ ప్రియుడిని గంజాయి కేసులో ఇరికిద్దామని పక్కా ప్లాన్ వేసినటువంటి అధోక్షజ గుట్టు రట్టయింది. ఇక అధోక్షజతో పాటు దీపక్, మోహన్, యశ్వంత్ సాయి, దీక్షిత్ రెడ్డి, ఇక ప్రణీత్, గోపి, సూర్యతేజ, ఇక మహేందర్ యాదవ్లపై కేసు నమోదు చేశారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మొత్తానికి బ్రేకప్ చెప్పినటువంటి ప్రియుణ్ణి గంజాయి కేసులో ఇరికించి కటకటాల వెనకకు పంపిద్దామనుకున్నటువంటి యువతి, ఎల్ఎల్బి చదువుతున్నటువంటి యువతి, తనతో పాటు సదరు తనకు సహకరించిన వ్యక్తులు, ఈ పాత ప్రియుడు, వీళ్ళందరూ కలిసి మొత్తానికి పట్టుబడ్డరు. తీగలాగితే డొంక కదిలినట్టుగా అతను ఒక్క ఇరికిద్దామనుకున్నారు, కానీ పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగానే అందరు దొరికిపోయారు, అందరు బుక్ అయిపోయారు. చివరికి అందరూ కూడా జైలు పాలు కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడ్డది.